అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, ఫాల్గుణ మాసము, బహుళపక్షము, సప్తమి, రాత్రి తొమ్మిది గంటల మూడు నిమిషాల వరకు ఉండి తదుపరి అష్టమి ప్రారంభమవుతున్నది. మూలా నక్షత్రం రాత్రి పదకొండు గంటల ఏడు నిమిషాల వరకు ఉండి తదుపరి పూర్వాషాఢ నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై మూడు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల నుంచి మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు దుర్ముహూర్త వ్యాప్తి ఉందన్న విషయాన్ని గుర్తించండి. వర్జము రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల ఏడు నిమిషాల వరకు. అమృత ఘడియలు సాయంకాలం నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి ఆరు గంటల పదహారు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఒక్క నిమిషం వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాలని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.